ఎన్డీఏ కూటమికి రేషన్ డీలర్లు మద్దతు ప్రకటించారు. వైసీపీ ప్రభుత్వంలో తాము చాలా ఇబ్బందులు పడ్డామని, ఈ విషయంపై ఓసారి మంత్రి కారుమూరిని సైతం వేడుకున్నామన్నారు. అయితే తమను ఘోరంగా అవమానపరిచారని తెలియజేశారు. ఇందుకు సంబంధించిన వీడియోను ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి చూపిస్తూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి లీలా మరింత సమాచారం అందిస్తారు.
రేషన్ డీలర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ రేషన్ డీలర్లందరూ కూడా ఒకే చోటకు చేరి ఎన్డీఏ కూటమికి అయితే మేమంతా కూడా మద్దతు ఇస్తున్నాము. ఎందుకంటే వారి మేనిఫెస్టోలో డీలర్కి అనుకువగా కూడా వారు మేనిఫెస్టోలో రూపొందించిన కారణంగా కూడా మేమంతా కూడా కూటమికి మద్దతు ఇస్తామంటున్నారు. అయితే 5 ఏళ్ల పాలనలో వాళ్ళు ఎలాంటి కష్టాలు పడ్డారు, ఎలాంటి అవమానాలు పడ్డారు, లేకపోతే వారికి ఎటువంటి బెనిఫిట్స్ కోల్పోయారు అనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్. ప్రధానంగా రేషన్ డిపో డీలర్లందరూ కూడా కనీసం రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకుంటే 2 లక్షల పైచిలుకే ఉన్నారు. మీరందరూ కూడా అసలు ఎంతమంది ఉన్నారు, మీరు ఏ రకంగా ఈ 5 సంవత్సరాల నుంచి ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేశారు?
రాష్ట్రంలో 29,500 మంది రేషన్ డీలర్లు ఉన్నామమ్మా. వారితో పాటు మా దగ్గర సహాయకులుగా ఇంకో 30,000 మంది ఉంటారు. 60,000 కుటుంబాలు ఈ వ్యవస్థ మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నాము. ఈ విధంగా జీవిస్తున్నటువంటి మాకు శరాఘాతంగా ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ డీలర్ల యొక్క ప్రాధాన్యతను తగ్గించేసి చట్టవిరుద్ధంగా ఈ రోజున ఎండీ వ్యవస్థను తీసుకొచ్చి సరుకులు పంపిణీ చేయటం అనే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వ ఆహార భద్రతా చట్టంలోనే ఇచ్చారు మాకు. ఈ సరుకుల కమిషన్ మీ కుటుంబానికి చాలదు కనుక మీరు నాన్ పీడిఎస్ సరుకులు అమ్ముకుని ఒక 10,000 రూపాయలు అదనంగా ఆదాయం పొంది మీ కుటుంబాన్ని పోషించుకోమని చెప్తే ఆ అవకాశాన్ని కాలరాసి కార్డుదారులు ఎవరో మా దగ్గరికి రాకుండా ఉండే విధంగా ఈ ఎండీ వ్యవస్థను ప్రవేశపెట్టి ఇంటింటికి సరుకులు పంపిణీ చేయటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీనివల్ల రేషన్ డీలర్ల కుటుంబాలు చాలా కూడా వాళ్ళు రోడ్డును పడ్డాయి. కొంతమంది హోటల్లో బిల్లులు రాసే ఉద్యోగాలు, ఆటోలు తోలుకుంటూ నైట్ వాచ్మెన్లుగా చేస్తూ కుటుంబాన్ని పోషించుకునే దౌర్భాగ్య పరిస్థితి ఈ గత 5-6 దశాబ్దాల్లో ఎప్పుడు లేదు. ఈ ప్రభుత్వం మాకు కల్పించింది. ఈ ప్రభుత్వం కల్పించింది కనుక మేము ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నాం. మా యొక్క సమస్యల మీద గత 6 నెలలుగా మేము అందరినీ కలుస్తూ మేనిఫెస్టోలు పెట్టి మా సమస్యలు పరిష్కరించమని చెప్తే ఒక మంత్రి గారి దగ్గరికి మేము వెళ్ళి మా సమస్యలు పరిష్కరించడానికి రిప్రజెంటేషన్ ఇస్తామంటే ఆయన మమ్మల్ని అందరినీ దుర్భాషలాడి ఏం చెప్పారంటే, ఆయన దుర్భాషలాడి మాకు రిప్రజెంటేషన్ తీసుకోమని చెప్పి ఇచ్చేశారు. అది మీకు ఈరోజు నా వీడియోని మీకు చూపిస్తున్నాను, చూడండి.
ఒకసారి చూడొచ్చు, మీకు వీడియోలో కూడా చూపిస్తున్నారు. కారుమూరి నాగేశ్వరరావు ఎవరైతే ఉన్నారో ఆయన వీళ్ళు కలవడం అయితే జరిగింది. కలిసిన నేపథ్యంలో ఆయన రేషన్ డిపో డీలర్లందరినీ కూడా అవమానపరుస్తూ అగౌరవపరుస్తూ కూడా వాళ్ళందరినీ దుర్భాషలాడినటువంటి వీడియో కూడా మన దగ్గర ఒకటి ఉంది. సో దాన్ని కూడా మీరందరూ తీవ్రంగా ఖండిస్తున్నారు. అంటే ఒక సమస్య నేపథ్యంలో ఒక మంత్రిని కలిస్తే ఇలా రేషన్ డీలర్ని ఇంత అగౌరవపరచడం ఇది ఎంతవరకు సమంజసం అంటూ కూడా వీరందరూ కూడా ఆగ్రహం వ్యక్తపరుస్తున్నారు. మరికొంతమంది ఉన్నారు, అయితే వారితో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా మీరు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వాన్ని? ప్రభుత్వం నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు?
మేము పడే కష్టానికి తగ్గ ఫలితాన్ని జీతంలో కానీ, గౌరవభత్యంలో కానీ, కమిషన్ రూపంలో కానీ మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాను.
రేషన్ డీలర్లు అయితే మాత్రం గడిచిన 5 సంవత్సరాలుగా కూడా తీవ్ర ఇబ్బందులకైతే గురయ్యారు. అయితే రానున్న రోజుల్లో ప్రభుత్వం అవకాశం ఇస్తే పెన్షన్ కూడా రేషన్ డీలర్ల ద్వారానే ప్రజలకి పంపిణీ చేస్తామని అయితే చెప్తున్నారు. ఆ అవకాశాన్ని కూడా రేషన్ డీలర్లు కల్పించాలని కోరుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా రేషన్ డీలర్లు ఎంతో మంది ప్రజలకు సేవలు అందిస్తూ వారిదైన శైలిలో కూడా ప్రజల వద్దకే వెళ్ళి వాళ్ళకి కూడా ఎవరైతే రేషన్ ఇవన్నీ కూడా అందించడం అయితే జరిగింది. రానున్న రోజుల్లో కూడా రేషన్కి కూటమి ఏదైతే ఉందో మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారం అలాగే వీరందరికీ కూడా న్యాయం జరిగితే కూటమి మద్దతు ఇచ్చి కూటమిని మాత్రమే గెలిపించుకుంటాము అని అయితే మాత్రం వీరందరూ ముక్తకంఠంగా ఏకగ్రీవంగా కూడా నిర్ణయం తీసుకున్నట్టు తెలుపుతున్నారు. కెమెరా పర్సన్ వెంకటేశ్వరరావుతో లీలా, ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, విజయవాడ.